Satyanna good morning news. ఇక్కడ కథనం ప్రకారం, వైశాఖం కథనం ప్రకారం 11 ఆగస్టు 2024 యాపిల్ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. యాపిల్ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయినట్టు కథనం ఇక్కడ చూస్తున్నాం. అలానే ఇక్కడ కింద కథనం ప్రకారం చూడండి, ఇక్కడ గ్యాస్ ఏజెన్సీల దందా. ఇక్కడ ఏంటంటే మారుమోగుతున్న సబ్సిడీ గ్యాస్ దందా మారుమోగిపోతుందంట. మారుమోగిపోతున్న గ్యాస్ సబ్సిడీల దందా, సబ్సిడీల దందా, మారుమోగిపోతున్న సబ్సిడీ గ్యాస్ దందా. ఏ వ్యాపారానికైనా సరే డొమెస్టిక్ సిలిండర్ సరఫరా, ఏ వ్యాపారానికైనా డొమెస్టిక్ సిలిండర్స్ దందా అని చెప్పేసి 3 పూలు 6 కాయలుగా కొనసాగుతున్న గ్యాస్ ఏజెన్సీల వ్యాపారం. 3 పూలు అట 6 కాయలట, 3 పూలు 6 కాయలు కొనసాగుతుంది దందా అని చెప్పేసి ఇక్కడ వైశాఖంలో వచ్చిన కథనం ప్రకారం ప్రేక్షక పాత్ర పోషించిన సివిల్ సప్లై అధికారులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని చెప్పేసి సివిల్ సప్లై అధికారులు ఇక్కడ పత్రికా కథనాలు చూసిన నివారించే సత్తా అధికారులకు లేదా? పత్రికా పథకాలు కథనాలను చూసినా కూడా సివిల్ సప్లై అధికారులకు లేదా అనే కథనం ఇక్కడ. కలెక్టర్ గారు డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ల వ్యాపారాల కోసమా లేదంటే నివాస గృహాల కోసమా? ఇక్కడ ఏంటంటే కథనంలో చెప్పింది ఏంటంటే ఈ నిరుపేదలకి ఇవ్వకుండా సిలిండర్లు బయట వారి కోసమా, అంటే హోటల్లో పెద్ద పెద్ద హోటల్లో వాళ్ళ కోసమా లేకపోతే నిరుపేదల కోసమా అని చెప్పేసి ఈ అందులో సారాంశం. ఇప్పటికైనా కూడా నిరుపేదలకి ప్రభుత్వాలు నిరుపేదల కోసం గ్యాస్ సిలిండర్ని నియమిస్తుంది సబ్సిడీతోటి. కానీ అవి సబ్సిడీ నిరుపేదలకు అందడం లేదు. ఇప్పటికైనా సబ్సిడీ నిరుపేదలకు అంది నిరుపేదలకి గ్యాసులు పోయేటట్టు చూడండి. ఏదో హోటళ్ళ కోసం లేకపోతే ఎక్కడ పడితే అక్కడ సిలిండర్లు ఇచ్చి ఏదో పెద్ద పెద్ద వాళ్ళ కోసం కాదు ఇక్కడ చేసేది. అదే ఇక్కడ కలెక్టర్ గారు కూడా ఒకసారి చూడమని చెప్పేసి ఇక్కడ సివిల్ సప్లైలో కూడా చేయమని చెప్పేసి ఇక్కడ కథనం రాశారు. ఇది పినపాక ఆగస్టు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పేద మధ్య తరగతి ప్రజలకు అందించే జాతీయ వంట గ్యాస్ అక్రమాలకు కాసుల వర్షం కురిపిస్తుంది. సబ్సిడీ గ్యాస్ అంటే డ్యామేజ్ గ్యాస్ సిలిండర్ కొంతమందికి నిబంధనల విరుద్ధంగా వ్యాపారస్తులకు సరఫరా చేస్తున్నారు. కొంతమంది చట్ట విరుద్ధంగా గ్యాసులు వెళ్తున్నాయని చెప్పేసి ఇక్కడ కథనం. ఇప్పటికైనా నిరుపేదలకి అందించండి గ్యాస్ సిలిండర్లు. ప్రభుత్వాలు ఎవరికో పెద్ద పెద్ద హోటళ్ళ కోసం వాటి కోసం కాదు ఇది పెట్టింది పథకం. ఇప్పటికైనా ఆలోచించి నిరుపేదలకి సబ్సిడీ అందేలా చూడండి. సివిల్ సప్లై అధికారులైనా కావచ్చు, కలెక్టర్ గారైనా అక్కడ సందర్శించి కొద్దిగా చూడాలని కోరుకుంటున్నారు. 100 కోట్ల విలువ చేసే భూదాన్ భూమికి ఎసరు. 100 కోట్ల ఎసరు చేసే భూమికి పట్టా భూమి మార్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిన శైలజ. వెలుగులోకి వచ్చిన మేడ్చల్ ఎంఆర్ఓ శైలజ నిర్వహణ. ఎంఆర్ఓ శైలజ నిర్వహణ అలా ఉందంట. పట్టా భూమిని మార్చేందుకే విశ్వ ప్రయత్నాలు చేసిందంట అక్కడ కథనం ప్రకారం. మారుమోగిపోతున్న సబ్సిడీ గ్యాస్ దందా. యాపిల్ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. ఇది ఇక్కడ ఉన్న.